హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వీడియోలోని మీతో నేను షేర్ చేసుకోబోయేది palli chutney అండి. చాలా ఈజీగా, సింపుల్గా, ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు. ఉప్మాలోకి, దోశల్లోకి, అలాగే ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి. మరి చేసే విధానం చూద్దామా? ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక కప్పు దాకా పల్లీలు తీసుకొని, చూడండి ఈ కప్పుతోని పల్లీలు వేసుకొని స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేయించుకోవాలండి. హైలో పెట్టినట్టుగైతే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల అస్సలు ఫ్రై అవ్వండి. అందుకే మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి ఒక 6 వరకు వేస్తున్నానండి. మీకు ఇంకా స్పైసీగా కావాలనుకుంటే 10 వరకు వేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చి బాగా వేగాలి, పల్లీలు గోల్డ్ కలర్ రావాలండి. అంతవరకు మనం జాగ్రత్తగా వేయించుకోవాలి.
ఇప్పుడు చిన్న
చింతపండు వేసుకొని అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఒక్కసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారనిచ్చి మిక్సీలో వేసుకుందాము. ఇందులోకి వేపిన శనగపప్పు 2 టీ స్పూన్స్ వేస్తున్నానండి. పుట్నాల పప్పు అని కూడా అంటారు. ఈ వేపిన శనగపప్పు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. అలాగే వెల్లుల్లి రబ్బలండి 3 వేసాను. ఆ తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాము. మీకు వారం రోజులు నిలవ ఉండాలనుకుంటే చట్నీ గట్టిగా ఉన్నప్పుడే ఇలా చేయండి. ఏదైనా ఒక బాక్స్లో మార్చుకొని ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే వారం రోజులు మనకి నిల్వ ఉంటుందండి. మళ్ళీ మనం బయటకు తీసినప్పుడు వాటర్ కలుపుకొని తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్టు. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి కదండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 ఎండుమిర్చి, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మినప్పప్పు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని, అలాగే అర టీ స్పూన్ పసుపు కూడా వేసి పోపును బాగా కలుపుకొని మనం చట్నీలో కానీ వేసుకుంటే మరింత టేస్ట్ వస్తుందండి. పసుపు మాత్రం వేయడం మర్చిపోకండి, పసుపు వల్ల చాలా టేస్ట్ అయితే వస్తుంది.
ఇప్పుడు.
స్టవ్ ఆఫ్ చేసేసి చట్నీలో కలుపుకుందామండి. చూసారు కదండి ఎంత ఈజీ, అంత సింపుల్గా చేసుకోవచ్చో. ఇడ్లీ, దోశ, ఉప్మాలోకి చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, నేను పెట్టే వీడియోస్ మీకు కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి.